Hello all, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే మేము లాస్ట్ ఫ్రైడే అన్ప్లాన్డ్ ట్రిప్ అనమాట, తిరుమలకి వెళ్ళాము. మేము ఎప్పుడు తిరుమలకి వెళ్ళాలన్నా ముందే టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళే వాళ్ళము. అండ్ మ్యారేజ్ తర్వాత ఎప్పుడు స్టెప్స్ ఎక్కి వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు వెళ్ళినా బస్లో కానీ కార్లో కానీ వెళ్ళే వాళ్ళము. మేము తిరుపతికి రీచ్ అవ్వడమే ఫైవ్ థర్టీ అలా అయ్యిందనమాట మార్నింగ్. సో టికెట్స్ ఇస్తున్నారేమో అని కనుక్కోవడానికి వెళ్ళాము, బట్ అక్కడ క్లోజ్ అయిపోయాయి. శ్రీవారి మెట్ల దగ్గర అయితే ఇస్తున్నారు అని చెప్పారు. నేనైతే ఎప్పుడు శ్రీవారి మెట్లు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైము. సో వచ్చి టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ తీసుకోవడానికి ఒక one and half hour two hours అలా పట్టింది. ఇంకా టికెట్స్ తీసుకున్నాక అక్కడే ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ లాగా ఉన్నాయన్నమాట. అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా టిఫిన్ కూడా చేయకుండా స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేసేసాము. మేము డైరెక్ట్గా బస్ స్టాండ్లో దిగాము కదా, ఇంకా ఇక్కడికి శ్రీవారి మెట్ల దగ్గరికి రావడానికి అక్కడ వెహికల్స్ అడిగాము. చాలా చెప్పారు, సిక్స్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తామన్నారు. సో మాకు ఇంకా ఎవరో చెప్తే మేము రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని వచ్చామన్నమాట. పర్ హెడ్ హండ్రెడ్ తీసుకున్నారు అంతే. యాక్చువల్గా అయితే ఇక్కడికి కూడా ఫ్రీ బస్సులు ఉంటాయంట, బట్ ఆ బస్సు పట్టుకొని వచ్చేసరికి ఇక్కడ టోకెన్స్ అయిపోతాయని చెప్పేసి మేము ఆటోలో వచ్చేసాము. మేము ఇందాక పూజ చేసి టెంకాయ కొట్టాం కదా, అది వచ్చేసి శ్రీవారి మెట్లల్లో ఫస్ట్ మెట్ అనమాట. ఫస్ట్ మెట్టుకి అక్కడ పూజ చేస్తారు. సో ఈ మెట్లు ఏంటంటే డిస్టెన్స్ కొంచెం తక్కువ ఉంటుందన్నమాట కంపేర్ టు అలిపిరి మెట్లు. అండ్ స్టెప్స్ కూడా అంతే, ఒక టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఫస్ట్ ఎయిట్ హండ్రెడ్ స్టెప్స్ ఈజీగా ఎక్కేయచ్చు, బట్ ఆ తర్వాత నుంచి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఇక్కడ చూసారా, అందరూ అక్కడ రాళ్లతో ఇలా హౌసెస్ లాగా కట్టారు. సో మేము కూడా కడదాము అని చెప్పేసి మేము ఆగి అక్కడ కడుతున్నారు ఆయన. అన్ని టెంపుల్స్ దగ్గర ఇలా కడుతూనే ఉంటారు కదా, రీజన్ ఏంటో మీకు తెలుసా ఎందుకు కడతారో? తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. తిరుపతిలో అయితే చాలా ఎండలు ఉన్నాయి, అసలు చాలా వేడిగా ఉన్నాయి. ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కగానే మాకు చెమటలు పట్టేసి దాహం వేసేసింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ శ్రీవారి మెట్ల దగ్గర తినడానికి అంత ఎక్కువ ఏం దొరకవు అనమాట. అలిపిరి మెట్ల దగ్గర ఉన్నట్టు ఇక్కడ just butter milk, sodas, water అవి దొరుకుతాయి అంతే. మేము ఒక త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కుతాము, ఇంకా ఆగేసి బటర్ మిల్క్ లేకపోతే వాటర్ తాగేసి ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని మరీ ఎక్కుతున్నాం అనమాట. మేము ఒక సెవెన్ కలా రీచ్ అయ్యాము శ్రీవారి మెట్ల దగ్గరికి. అండ్ మేము టోకెన్ తీసుకోవడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది కదా, సో మేము స్టార్ట్ చేయడానికి నైన్ థర్టీకి అలా స్టార్ట్ చేసాము. అండ్ మాకు దర్శనం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇచ్చారనమాట. సో స్లోగానే వెళ్దామని చెప్పేసి నిదానంగానే వెళ్ళిపోయాము. పైకి ఎక్కాక కిందకు చూస్తూ ఉంటే ఇంత దూరం వచ్చేసామా అనిపిస్తుంది. కొంతమంది మొక్కులు ఉన్న వాళ్ళు మెట్టు పూజ చేస్తూ ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ రాస్తూ కర్పూరం అంటిస్తూ ఉన్నారు. సగం ఎక్కేపాటికే నా పని అయిపోయింది. క్రౌడ్ విషయానికి వస్తే సమ్మర్ కదా, హాలిడేస్ ఉంటాయి, చాలా మంది వచ్చారు. అందులోనూ ఈరోజు సాటర్డే అనమాట. ఫైనల్లీ టూ థౌజండ్ రీచ్ అయ్యాము. అండ్ మనకి త్రీ ఎయిటీ ఎయిట్ స్టెప్స్ ఉన్నాయి ఇంకా రిమైనింగ్. ఈ మెట్ల దగ్గర ఏంటంటే సైడ్కి ఫెన్సింగ్ అలా ఏం ఉండదు అనమాట, అనిమల్స్ అట్లా రాకుండా అడ్డుగా. అందుకే దీనికి టైం లిమిట్ ఉంది.
ఈవినింగ్ సిక్స్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు అసలు ఎవరిని అలో చెయ్యరు ఇక్కడ ఎక్కడానికి. ఫైనలీ ఆఖరి మెట్టు దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంకా పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోయాము. నాకు ఈ స్టెప్స్ దగ్గర నచ్చింది ఏంటంటే భక్తులకి ఏమీ ఇబ్బంది కలగకుండా సమ్మర్ కదా, టీటీడీ వాళ్ళు ప్రతి కొంచెం డిస్టెన్స్ కి డ్రింకింగ్ వాటర్ పెట్టారన్నమాట. అండ్ వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేము ఫస్ట్ టైం వచ్చాం కదా, ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పేసి మేము కొన్ని స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్ తెచ్చుకున్నాము మేమే. మేము చాలా స్లోగా ఎక్కాం కదా, బట్ త్రీ అవర్స్లోనే పైకి వచ్చేసాము. టూ అండ్ హాఫ్ టు three అవర్స్లో వచ్చేసాము. తిరుమలకి మెట్ల మార్గంలో వెళ్ళి మేము త్రీ ఇయర్స్ పైన అయ్యింది. ఎక్కలేమేమో అనుకున్నాము, బట్ స్వామివారే ఎక్కిచ్చేసారు మమ్మల్ని. బట్ అలుపు కూడా ఏం రాలేదు, బాగానే ఎక్కాము. పైకి వచ్చాక తిరుమలలో అయితే చాలా చల్లగా ఉండింది అనమాట. మేము ఇంకా ఎంటర్ అవ్వగానే ఫ్లవర్స్ మమ్మల్ని welcome చేసేసాయి. అన్ని చెట్లల్లో ఆ చెట్టు ఒకటి బాగా డిఫరెంట్గా ఫ్లవర్స్తో బాగా కనిపిస్తుంది కదా, అందుకే అందరు అక్కడ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. మేము కూడా తీసుకున్నాము. మెట్ల స్టార్టింగ్ దగ్గరే మనకి లగేజ్ కౌంటర్స్ ఉంటాయన్నమాట. అక్కడ మన లగేజ్ ఇచ్చేసి టోకెన్ తీసుకుని పైకి వచ్చేస్తే ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. మేము ఇంకా ఒక బ్యాగ్ మాతో ఉంచుకొని ఇంకొక బ్యాగ్ బట్టలు అవన్నీ ఉన్న బ్యాగ్ అక్కడ ఇచ్చేసామన్నమాట. అది కలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. మార్నింగ్ ఇంకా టిఫిన్ చేయకుండా ఎక్కేసాం కదా, ఏమన్నా తిందామని చూస్తే ఇక్కడ సమోసాస్ అలా ఉన్నాయి. ఇంకా నేను సమోసా తిన్నాను, ఆయన బాదం డ్రింక్ తాగారు. అండ్ ఏమైందంటే లగేజ్ కౌంటర్ దగ్గర ఇంకా మా లగేజ్ రాలేదంట, వెయిట్ చేయమని చెప్పారు. ఇంకా చెట్టు కింద ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. నాకు పచ్చి మామిడికాయలు అంటే చాలా ఇష్టం అనమాట. సో అక్కడ కనిపిస్తే ఇంకా ఆయన తీసుకోమని చెప్పేసి కొంటున్నారు. ఇంకా అది తింటూ లగేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. వచ్చిందని చెప్పారు. ఇంకా అక్కడ క్యూ ఉంటే వెళ్ళి ఆయన నిలబడ్డారు. చాలాసేపే వెయిట్ చేశారు, బట్ ఇంకా ఇవ్వట్లేదు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే అక్కడ డోర్ లాక్ ఉంది, సో అందులో దూరేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎవరు వెళ్లకుండా అడ్డం కట్టేస్తున్నారు అక్కడ. ట్రక్స్లోంచి ఇప్పుడే వచ్చింది లగేజ్, బట్ అవి నంబర్స్ చూసి వాళ్ళు సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, సో చాలా టైం పట్టింది. సో నెక్స్ట్ ఇంకా రూమ్ తీసుకొనేసి కొద్దిసేపు పడుకున్నాము, రెస్ట్ తీసుకొని ఇంకా రెడీ అయిపోయాము దర్శనానికి వెళ్దామని చెప్పేసి. మాకు దర్శనానికి ఫైవ్ అవర్స్ అలా పట్టింది, సాటర్డే కదా, సో ఇంకా వచ్చేపాటికి నైట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. రూమ్ వెకేట్ చేసేసి ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి వెంగమాంబ కాంప్లెక్స్కి వచ్చాము. యాక్చువల్గా మేము తీసుకున్న రూమ్ టెంపుల్ బ్యాక్ సైడే అనమాట. సో బ్యాక్ సైడ్ గేట్లోంచి లోపలికి వచ్చేయచ్చు. ఒక పూటైనా ఇక్కడ తినాలి అని చెప్పేసి మేము డిసైడ్ అయిపోయాము. సో ఇంకా లంచ్కి వచ్చేసాము టిఫిన్ చేయకుండా. సో ఇక్కడ ఎంటర్ అవ్వగానే టెంపుల్స్ అన్ని డిస్ప్లే చేస్తారు కదా, ఎక్కడెక్కడ ఏం టెంపుల్స్ ఉన్నాయి అది చూస్తూ ఉన్నాము. ఇంకా డైనింగ్ హాల్కి వచ్చాము తినడానికి. ఆల్రెడీ పెట్టుంచారనమాట ఒక త్రీ ఐటమ్స్, పొంగలి, ఒక పచ్చడి అండ్ క్యాబేజ్ ఫ్రై ఉండింది. ఇంకా రైస్ పెడుతున్నారు ఇప్పుడు. అన్నీ వేడి వేడిగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో రైస్లోకి సాంబార్ వేస్తున్నారు. నాకు అసలు క్యాబేజ్ నచ్చేదే కాదు, బట్ అక్కడ తిని చూశాను, నాకైతే చాలా నచ్చింది. ఎలా చేశారో ఏమో కానీ చాలా టేస్ట్ బాగుండింది. నెక్స్ట్ ఇంకా రసం కూడా వేశారు, పెరుగు కూడా వేశారు. ఇంకా ఆ రైస్లోనే నేను అవి రెండు తినేసాను. మేము కంపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా మాకు ఉప్మా పెట్టారనమాట, ఒక eight o'clock eight thirty ఆ టైంలో.
యాక్చువల్గా అయితే నాకు ఉప్మా నచ్చేది కాదు, బట్ అక్కడ అయితే చాలా బాగుండింది. సాటర్డే ఆఫ్టర్నూన్ తిరుమలలో ఫుల్ వర్షం పడింది అనమాట. ఇది సండే ఆఫ్టర్నూన్, చూసారా ఎంత ఎండగా ఉందో. కొద్దిసేపు అక్కడ నిల్చోగానే కాళ్ళు కాలిపోయాయి. ఇది వచ్చేసి టీటీడీ కళావేదిక అనమాట. టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది. ఎస్వీబీసీలో వస్తాయి కదా ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఇక్కడ రికార్డ్ చేస్తారు. ఇంకా మేము బయటకు వచ్చేసాము, తాళ్ళు తీసుకుందామని చెప్పేసి తీసుకుంటున్నారు. సాటర్డే రోజు నాకు అంత పెయిన్ అనిపించలేదు, కానీ సండే చాలా పెయిన్ అనిపించాయి లెగ్స్. సో నేనేం Shopping కూడా చేయలేకపోయాను, చూడ్డానికి కూడా నాకు ఓపిక లేదు. ఇంకా తిరుపతికి వెళ్ళిపోదామని చెప్పేసి బస్ స్టాండ్కి వచ్చేసాము. వెంటనే ఎండగా ఉండింది, ఏదైనా కూల్ డ్రింక్ లాంటిది తాగుదామని చెప్పేసి ఆయన కూల్ డ్రింక్ తేవడానికి వెళ్ళారు. ఇంకా బస్సు ఎక్కేసాము. So Tirumala to Tirupati bus ghat journey ఉంటుంది కదా, సో బస్ టికెట్ వచ్చేసి నైంటీ రూపీస్. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుండింది. సమ్మర్లోనే ఇలా ఉండిందంటే ఇంకా రైనీ సీజన్లో అలా వచ్చామంటే వింటర్లో కానీ చాలా బాగుంటుంది చూడ్డానికి. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అంత కష్టపడి మెట్లెక్కి వచ్చినందుకు చాలా బాగా జరిగింది అనిపించింది నాకు దర్శనం అయితే. ఇంకా డైరెక్ట్గా బస్ స్టాండ్లో దిగిపోయాము. మా బస్ ఎక్కేసి ఇంకా మా ఊరికి వెళ్ళిపోతున్నాము. అంతే ఈ video. Thank you for watching. Bye.